ఇది మనం చూసుంటాం తిరుపతిలో, ఎక్కడ ప్రపంచ ప్రఖ్యాతి కాంచిన తిరుపతిలో డబల్ డెక్కర్ బస్సులే ఉంటాయి, అందరూ రోడ్డు ఎక్కి తిరగచ్చు, దీని మీద తిరుపతిని ఆస్వాదించవచ్చు అని చెప్పి దీన్ని ఓపెన్ చేశారు. ఒక బస్సు 2 కోట్ల రూపాయల బస్సు ఇది. ఎక్కడుంది బస్సు ఇప్పుడు తెలుసా? ఈ బస్సు ఏడో చూడండి, గోవిందధామం పక్కన షెడ్లో ఉంది. గోవిందధామం పక్కన పాత బండ్లు, మున్సిపల్ ఆఫీస్ టీటీడీకి సంబంధించిన పాత బండ్లు ఆడ పడేసి ఉంటారు, చెత్త బండ్లు. ఆ చెత్త బండ్లో డబల్ డెక్కర్ బస్సుని వేసేశారు. ఈ బస్సు కోసం ఎంత ఆర్భాటం చేశారు, ఓవరాక్షన్ మనం చూసుంటాం. చెట్లన్నీ కొట్టేసి ఎప్పుడెప్పుడో 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు పెంచిన చెట్లు తిరుపతిలో కొట్టేసి ఆ రోడ్లని వెడల్పు చేసి దీని ఓపెనింగ్కి అందరూ బస్సు ఎక్కి దాంట్లో పాటలు పాడి డ్యాన్సులు వేసి, అసలు మా చూసి అనుకున్నాం, మా తిరుపతి లాంటి బస్సులు వస్తాయి, మేము కూడా ఇంకోటి తిరిగే పనుల బస్సులు ఎక్కచ్చు అనుకున్నాం. ఇప్పుడు బస్సు ఆడ ఎదిగితే కుప్పతొట్టులో ఉంది బస్సు. 2 కోట్ల బస్సు ఇది. కనీసం మున్సిపల్ అధికారులు దీని తెచ్చి వాడుకోవచ్చు, బస్సు తెచ్చుకొని తిరుపతి అది వాడుకోవచ్చు అనుకుంటా, ఎందుకు వేస్ట్ చేయడం? కనీసం మున్సిపల్ ఆఫీసులో స్టాఫ్ కన్నా పనికొస్తుంది ఇంటికి పోయేదానికి. ఇవన్నీ కాదు, మాట్లాడితే బాధ అని కొంతమంది మొన్న నేను ఒక ఆయన గురించి మాట్లాడితే బాధపడుతున్నారు. బాధ కాదు, వాస్తవాలు ఇవన్నీ నిజాలు. మీడియాకు తెలీదా, ప్రజలకు తెలీదా? సోమవాసాలు టీలకి 35 లక్షలు, 3 కోట్ల, 3 కోట్లు అంటారు, 35 లక్షలు ఎంత అంటారు, లక్షలు తినేయారు కదా. మనుషులు లేకుండా జీతాలు. ఇదేనా వైఎస్ జమానా జరిగింది? ప్రజలు తెలియాలి. గత ప్రభుత్వంలో మన డబ్బులతో వాళ్ళు విపరీతమైన జల్సాలు చేసుకున్నారు. వీళ్ళందరి మీద విచారించాలి. మున్సిపల్ అధికారులు ఎవరైతే ఐఆర్ అధికారులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా విచారించి ఈ డబ్బులను వాళ్ళ సొంత డబ్బులు వసూలు చేయాలి, వాళ్ళ దగ్గర ఈ డబ్బులు వసూలు చేయాలని చెప్పి కూడా జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.